Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా మారేడుపల్లి అనే గ్రామం కలదు. ఆ గ్రామంలో మల్లయ్య అనే వ్యక్తి ఉండేవాడు. మల్లయ్య బంగారు దుకాణంలో ఉద్యోగి. చాలా మంచివాడు, కానీ అతిగా మాట్లాడే వ్యక్తి. అసలు విషయం కంటే కొసరు విషయాలు ఎక్కువ మాట్లాడేవాడు. ఇక భార్య విమల. విమల మితభాషి, అవసరమైన దానికి కూడా మాట్లాడని రకం. ఏమండి, ఈరోజు నా స్నేహితురాలు పెళ్ళి, నేను వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళనా అని అడిగింది విమల. ఏది, ఆ రామాపురంలో ఉండే స్నేహితురాలేనా? తప్పకుండా వెళ్ళు. స్నేహితురాల పెళ్లికి వెళ్లకుండా ఉంటే ఎలా? బంధువుల పెళ్లికి వెళ్ళినా వెళ్ళకపోయినా స్నేహితురాలి పెళ్లికి మాత్రం తప్పనిసరిగా వెళ్ళాలి. ఎందుకంటే బంధువులు మన దగ్గర డబ్బుంటేనే వస్తారు. అదే స్నేహితులనుకో, మన దగ్గర డబ్బున్నా లేకపోయినా మనల్ని వదిలిపెట్టరు. అలాంటి స్నేహితుల్ని వదిలేసుకుంటామా? నువ్వు వెళ్ళు. వెళ్ళడమేంటి, రెండు రోజులు ఉండిరా, కావాలంటే నేనే దగ్గరుండి దించొస్తాను, సరేనా అన్నాడు మల్లయ్య. వెళ్ళిరా అనొచ్చు కదా, ఇంత వాగుడు వాగాలా అని మనసులో తిట్టుకుంది విమల. పైకి మాత్రం ఏమీ అనలేదు. సరే విమల, నేనైతే వెళ్ళి బండిని సిద్ధం చేస్తాను, నువ్వేమో ఊరికి కావలసినవన్నీ సర్దుకో. త్వరగా వెళితే నీ స్నేహితురాలి పెళ్లిలో సాయం చెయ్యొచ్చు, అందుకే నిన్ను త్వరగా తీసుకువెళతానంటుంది. ఈరోజు మనం వెళితేనే కదా రేపు మన ఇంటికి అందరూ వచ్చేది. అలా కాకుండా ఆలస్యంగా పెళ్లి ముహూర్తానికి వెళ్ళామనుకో, వాళ్ళు కూడా మన ఇంట్లో ఏదైనా శుభకార్యం పెట్టుకున్నామనుకో సమయానికే వస్తారు, ముందెవ్వరూ రారు. అలా గనక వస్తే ఊళ్ళో వాళ్ళందరి ముందు మన పరువేమైపోవాలి? వీళ్ళెవరింటికి వెళ్ళరు, వీళ్ళింటికి కూడా ఎవరూ రారని నవ్వుకుంటారు. అలా నవ్వకుండా ఉండాలంటే మనం ఈరోజు త్వరగా వెళ్లాల్సిందే. గబగబా తయారవ్వు, నేను వెళ్ళి బండిని సిద్ధం చేస్తాను అని అంత బారు చదివి అప్పుడు వెళ్ళాడు మల్లయ్య. ఓరి నాయనో, ఎంత వాగుడు ఎలా వాగుతారో ఏంటో అని విసుగుగా మనసులో అనుకుని బట్టలు సర్దుకోవడానికి వెళ్ళిపోయింది విమల. అలా మల్లయ్య విమలని రామాపురంలో దించి వెంటనే ఊరు బయలుదేరాడు. ఇంతకీ రేపు నన్ను తీసుకువెళ్ళడానికి ఈయన వస్తారా రారా? అడుగుదామా వద్దా? అమ్ము, అడిగి ఈయన వాగుడు నేను వినలేను. వచ్చే లెక్కైతే ఆయనే చెప్పేవాళ్ళు, అంటే రారు. నేనే ఏదో ఒక బండి మాట్లాడుకుని వెళ్ళిపోవచ్చులే అని అనుకుని భర్తని ఏమీ అడగకుండానే వెళ్ళిపోయింది విమల. అలా ఊరు బయలుదేరిన మల్లయ్య కొంత దూరం వెళ్ళేసరికి, అయ్యో, ఇందాక కన్నయ్య రామాపురంలో కనిపించి రేపు చెల్లిని ఎక్కించుకుని వస్తానులే అన్నాడు. ఆ విషయం విమలతో చెప్పడం మర్చిపోయా.
సర్లే, కన్నయ్యకి విమల వాళ్ళ స్నేహితురాలు ఇల్లు తెలుసు కదా, వెళ్ళి ఎక్కించుకొచ్చేస్తాళ్లే అని అనుకుంటూ ఊరు వెళ్ళిపోయాడు మల్లయ్య. కన్నయ్య మల్లయ్య ఇంటి ప్రక్కనే ఉంటాడు. అతడికి రామాపురంలో బంధువులు ఉన్నారు. వాళ్ళింటికే వచ్చాడు కన్నయ్య. అయితే ఈ సంగతి తెలియని విమల మరుసటి రోజు కిరాయికి బండిని మాట్లాడుకుని ఊరు బయలుదేరింది. కొంత దూరం వెళ్ళిన తరువాత అడవిలాంటి ప్రదేశంలో బండిని ఆపి బండిని నడిపే వ్యక్తి, ఇదిగో అమ్మాయి, నీ దగ్గర ఉన్న డబ్బు నగలు తీసి నాకిచ్చేయి, లేదంటే నిన్ను పొడిచి చంపేస్తాను అని కత్తిని చూపించి బెదిరించసాగాడు. నా నగల్ని నిన్నివ్వనంటే ఇవ్వను, ఎవరైనా ఉన్నారా, కాపాడండి కాపాడండి అని పరిగెత్తుతూ ఊరి వైపు వెళ్ళసాగింది విమల. ఆమె వెనకే దొంగ కూడా అరుస్తూ పరిగెత్తి విమల మెడలో ఉన్న గొలుసును లాగబోయాడు. అది తెగిపోయి కింద పడిపోయింది. ఇంతలో ఒక బండి వేగంగా వారి వైపుకే రావడం చూసిన దొంగ గొలుసు తీసుకోకుండానే పారిపోయాడు. తీరా చూస్తే ఆ బండి కన్నయ్య వాళ్ళది. అమ్మా విమల, నీకేమీ అవ్వలేదుగా అని విమల వద్దకు వచ్చి, నీకోసమే పెళ్లి వాళ్ళింటికి వెళ్ళాం, తీరా చూస్తే నువ్వు అప్పటికే వెళ్ళిపోయావని చెప్పారు అక్కడి వాళ్ళు. మేం వస్తామన్న సంగతి మీ ఆయన చెప్పలేదా? సర్లే, నీకైతే ఏమీ అవ్వలేదుగా, పద ఆ గొలుసు తీసుకుని అని విమలని ఎక్కించుకుని ఊరు బయలుదేరారు కన్నయ్య వాళ్ళు. ఏమండి, అన్నయ్య వాళ్ళు నన్ను ఎక్కించుకుని వస్తామని ముందే చెప్పారంటగా, నాకెందుకు చెప్పలేదు? చూడండి, అనవసరంగా ఈ గొలుసు తెగిపోయింది అని జరిగిందంతా చెప్పింది విమల. చెప్పటం మర్చిపోయానే. సరే, నేను చెప్పలేదనుకో, నువ్వైనా అడగాలి కదా. రేపెన్నింటికి వస్తారండి, మీరే వస్తారా లేకపోతే ఎవరినైనా పంపిస్తారా అని నువ్వు నోరు తెరిచి అడిగితే నాకు అప్పుడు గుర్తొచ్చేది, చెప్పేవాడిని. నువ్వు అడగవు, నీ మనసులో ఉన్న మాటలు మనసులోనే ఉంచుకో. ఏదైనా నోరు తెరిచి మాట్లాడితేనే కదా అర్థమయ్యేది. ఇక నుంచైనా కాస్త మాట్లాడడం నేర్చుకో. ఆ భగవంతుడు మన వైపు ఉండబట్టి నీకేం కాలేదు, అలాగే మన బంగారము పోలేదు. రేపు ఈ గొలుసు దుకాణానికి తీసుకువెళ్ళి అతుకు వేయించుకొచ్చేస్తానులే. కాకపోతే రేపు దుకాణానికి వెళ్లే ముందు ఒక్కసారి గుర్తు చెయ్యి. ఒకవేళ నేను మర్చిపోయానంటే నిన్నట్లాగా ఇక ఈ గొలుసు ఇలాగే ఉండిపోతుంది. ఎప్పుడన్నా నువ్వు హఠాత్తుగా శుభకార్యానికి వెళ్ళాలి, అప్పుడు వేసుకోవాలనుకుంటే ఇలాగే ఉందంటే ఏం వేసుకుంటావు? బంగారం వేసుకుని వెళ్ళకపోతే ఆ మల్లయ్య ఉన్నాడు చూడు, పెళ్ళాంకి ఒక్క గొలుసు కూడా చేయించలేదని మన బంధువులందరూ నవ్వుతారు. అలా నవ్వకుండా ఉండాలంటే నేను మర్చిపోతే మాత్రం నువ్వు గుర్తు చెయ్యాలి, సరేనా అన్నాడు మల్లయ్య. మల్లయ్య అంత వాగితే సరేనండి అని ఒక చిన్న మాటే మాట్లాడి లోపలికి వెళ్ళిపోయింది విమల.
అయితే మరుసటి రోజు మల్లయ్య మర్చిపోయి దుకాణానికి వెళ్ళిపోయాడు. విమల కూడా గుర్తు చెయ్యలేదు. అయితే పొరుగురికి చెందిన ఒక వ్యక్తి హారాలు కొనడానికి దుకాణానికి వచ్చాడు. అతడికి మల్లయ్య రకరకాల హారాలు చూపించసాగాడు. బాబు, ఈ హారం చాలా బాగుంది గాని నాకు ఇంత మందంగా వద్దు, కాస్త నాజూకుగా తక్కువ బంగారంలో చేయించిస్తారా అని అడిగాడు ఆ వచ్చిన వ్యక్తి. అయ్యో, హారమన్న తర్వాత ఇంత ఉండాలండి, లేదంటేనా నాజూగ్గా చేయించుకుంటే ఊరికే తెగిపోతుంది. నిన్న నా భార్య హారం కూడా ఇలాగే జరిగింది. మరే నా భార్య తన స్నేహితురాల పెళ్లికి వెళ్ళింది. మా పక్కింట్లో కన్నయ్య ఉంటాడు, అతడు వచ్చేటప్పుడు ఎక్కించుకుని వస్తానని నాకు చెప్పాడు. ఆ విషయం నా భార్యకు చెప్పడం మర్చిపోయాను. ఇక నేను రాలేదనుకుని తనొక్కటే కిరాయికి బండిని మాట్లాడుకుని వచ్చింది. వాడేమో దొంగ వెధవ, నా భార్య హారాన్ని కాజేద్దామని చూశాడు. అప్పుడు మెడలో గొలుసు లాగుతుంటే గొలుసు తెగిపోయింది. ఈలోపు కన్నయ్య వాళ్ళు వచ్చారులే, దొంగ వెధవ గొలుసును వదిలేసి పారిపోయాడు. ఆ గొలుసుని ఈరోజు దుకాణానికి తీసుకువచ్చి అతుకు వేయిద్దాం అనుకున్నాను, తీరా మర్చిపోయొచ్చాను. నా భార్య కూడా నాకు గుర్తు చేయలేదు. దానికి ఎన్నిసార్లు చెప్పినా నోట్లో మాట నోట్లోనే ఉంచుకుంటుంది గాని పైకి అసలు మాట్లాడనే మాట్లాడదు అంటూ మొత్తం పూసగుచ్చినట్లు చెప్పి, అందుకే హారం అన్న తర్వాత కాస్త గట్టిగానే ఉండాలండి, దొంగ వెధవలు లాగినా సరే తెగిపోవు అని చెప్పాడు మల్లయ్య. సరే అండి, అయితే రేపు డబ్బులు తీసుకుని వచ్చి ఈ హారం తీసుకువెళతానే, దీన్ని పక్కనే ఉంచండి అన్నాడు ఆ వ్యక్తి. అలాగేనండి, రేపొచ్చి తీసుకువెళ్ళండి, మీరేం భయపడకండి, దీన్ని ఎవ్వరికీ చూపించను, రేపు ఉదయం వచ్చి డబ్బులు కట్టి తీసుకువెళ్ళండి అన్నాడు మల్లయ్య. సరే అని తన ఊరు బయలుదేరిన ఆ వ్యక్తి తన ఊరు వెళ్లకుండా మల్లయ్య ఇంటికి వచ్చి, చెల్లెమ్మా, బావ దుకాణానికి వెళ్ళేటప్పుడు గొలుసు తీసుకువెళ్ళమని గుర్తు చేయమన్నాడంట కదా, నువ్వేమో గుర్తు చేయలేదు, నిన్న కూడా అలాగే చేశావంట కదా అని మల్లయ్య చెప్పిందంతా పూసగుచ్చినట్లు చెప్పి, ఇప్పుడే హఠాత్తుగా బావకి గుర్తొచ్చింది ఆ విషయం, నన్ను అందుకే ఇంటికి పంపించాడు, గొలుసు తీసుకురా అతుకు వేయించి తీసుకువెళ్ళాలి అని. కాస్త ఆ గొలుసు తీసుకురమ్మా, త్వరగా వెళతాను, వచ్చేటప్పుడు అతుకు వేయించుకుని తీసుకొస్తాడు బావా అన్నాడు ఆ వచ్చిన వ్యక్తి. ఈయన నిజంగా దుకాణంలో పనిచేసే వ్యక్తేనా? మా వారికి ఈయన తెలుసా? ఒకసారి ఈయన వివరాలన్నీ అడిగితే, ఆ ఇన్ని చెప్తున్నారంటే నిజంగా అక్కడ పనిచేసే వ్యక్తి అయి ఉంటాడులే, ఎందుకులే అడగటం అని అనుకుని గొలుసు తీసుకువచ్చి ఇచ్చేసింది విమల. ఎంచక్కా ఆ దొంగ గొలుసు తీసుకుని వెళ్ళిపోయాడు. తీరా సాయంత్రం మల్లయ్య ఇంటికి వచ్చిన తరువాత గాని అసలు విషయం బయటపడలేదు. ఇదంతా మీ అతివాగుడు వల్లే జరిగిందండి, ఎవరికి పడితే వారికి పూసగుచ్చినట్లు అన్నీ చెప్పేస్తారా? అలా చెప్పబట్టే ఆ దొంగ పరిచయస్తుల్లాగా ఇంటికి వచ్చి నాకు ఎటువంటి అనుమానము రాకుండా మాట్లాడాడు. నేను కూడా అతడు నీకు తెలిసిన వాడే అనుకుని ఇచ్చేశాను అని భర్తను తిట్టసాగింది విమల.
నా అతివాగుడు వల్ల కాదు ఇదంతా జరిగింది. నువ్వు నోరు తెరిచి మాట్లాడకపోబట్టేనే. ఆ రోజే గనక నన్ను అడిగితే నువ్వొస్తావా ఎవరినైనా పంపిస్తావా అంటే అప్పుడు కన్నయ్య గురించి చెప్పేవాడిని. ఎంచక్కా వాళ్ళ బండిలో వచ్చేసేదానివి నువ్వు. అప్పుడు ఇంకా దొంగ నీ మెడలో గొలుసు లాగడము ఉండేది కాదు, తెగిపోవడము ఉండేది కాదు. నేను గొలుసు తీసుకువెళ్ళడం మర్చిపోయి దుకాణానికి వచ్చిన దొంగకి ఇదంతా చెప్పేవాడిని కాదు. ఆ దొంగ ఎంచక్కా వచ్చి గొలుసు తీసుకుని వెళ్ళేవాడు కాదు. ఇదంతా నువ్వు మాట్లాడకపోబట్టేనే. అందుకే కాస్త మాట్లాడాలి, నాదేమీ అతివాగుడు కాదు అంటూ భార్యను తిట్టసాగాడు మల్లయ్య. అలా ఇద్దరూ పోట్లాడుకుంటుంటే మల్లయ్య బామ్మ వచ్చి వాళ్ళని ఆపి, ఇదిగో మల్లయ్య, నువ్వు అసలు దానికంటే కొసరు ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు కాస్త తగ్గించుకోరా. అలాగే విమల, అవసరమైన చోట నోరు తెరిచి మాట్లాడాలమ్మా. ఏదెక్కువైనా సరే ఇలాగే జరుగుతుంది, ఎప్పటికైనా మారండి అని వాళ్ళ తగువుని ఆపింది బామ్మ. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.